హాయ్ నమస్తే, welcome to Manamtv. అయితే వల్లభనేని వంశీ ఉన్నారో, వల్లభనేని వంశీకి అయితే హైకోర్టులో చుక్కెదురైందనే చెప్పాలి. వల్లభనేని వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే హైకోర్టు అయితే రద్దు చేసింది. అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెజిస్ట్రేట్ని అయితే సంప్రదించాలంటూ వంశీకి సంబంధించిన వ్యక్తులకైతే సూచించడం జరిగింది. అయితే వల్లభనేని వంశీ ఇప్పటికే సత్యవర్ధన్ కేసులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో రిమాండ్లో ఉండడం జరిగింది. అయితే ఈ క్రమంలో వల్లభనేని వంశీ తన రాజకీయ కక్షతో, వ్యక్తిగత కక్షతో నా మీద అక్రమ కేసులు బనాయించారంటూ నాకు బెయిల్ కావాలంటూ, అదేవిధంగా జైల్లో ఏదైతే రిమాండ్ దాంట్లో కూడా నాకు మంచం కావాలంటూ కూడా, ఇంటి నుంచి ఫుడ్ కావాలంటూ కూడా అడగడం జరుగుతుంది. ఈ క్రమంలో వల్లభనేని వంశీకి సంబంధించిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు సంబంధించిన మెజిస్ట్రేట్లో అయితే ఇప్పటికే వాదనలు అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో సత్యవర్ధన్ను వల్లభనేని వంశీ ఏ రకంగా కిడ్నాప్ చేశాడు, గచ్చిబౌలి నివాసంలో ఏ రకంగా లిఫ్ట్లో తీసుకువెళ్తున్నట్టు కూడా కొన్ని విజువల్స్ అయితే బయటకు రావడం ప్రస్తుతం అయితే సంచలనంగా మారాయి. ఈ క్రమంలో వల్లభనేని వంశీకి అయితే ఖచ్చితంగా బెయిల్ వచ్చే అవకాశం లేదంటూ కూడా సమాచారం అందుతుంది. వల్లభనేని వంశీ ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో పీకల్లో అయితే ఇరుక్కుపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే హైకోర్టులో తనకు ముందస్తు బెయిల్ కావాలంటూ కూడా అప్లై చేయగా దాన్ని అయితే హైకోర్టు అయితే తిరస్కరించిన పరిస్థితి అయితే ఉంది. వల్లభనేని వంశీ అయితే మరింత చిక్కుల్లో పడ్డారనేది చెప్పొచ్చు. ఏదైతే వల్లభనేని వంశీకి సంబంధించిన ఇప్పటికే ఆల్రెడీ కొన్ని పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. తనను కస్టడీకి కావాలంటూ కూడా పోలీసులు కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో వల్లభనేని వంశీ తరపున న్యాయవాది అయితే కనుక తమ క్లయింట్ ఆల్రెడీ దొరికారని, దొరికిన రోజునే విచారణకు తీసుకొచ్చారని, విచారణ లేకుండా కూడా ముందుగా ఏ రకంగా రిమాండ్కి తరలించారంటూ కూడా పలు ప్రశ్నలు అయితే వేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్ ఇప్పటికీ బయటే ఉన్నాడండి. సత్యవర్ధన్ పోలీసుల కస్టడీలోనే ఉన్నాడు కాబట్టి సత్యవర్ధన్ ద్వారా విచారణ చేపట్టొచ్చని, తనను కస్టడీకి అప్పగించిన ఉపయోగం లేదంటూ కూడా వల్లభనేని వంశీ తరపున న్యాయవాదులు అయితే ఇప్పటికే కోర్టులో అయితే వాదించడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో వల్లభనేని వంశీని కనుక కస్టడీకి కనుక తీసుకుంటే మరిన్ని నిజాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఏదైతే గన్నవరం టీడీపీ కార్యాలయం ధ్వంసం, దాన్ని కాల్చిన కేసులో అయితే అక్కడ కొట్లాట జరగడం, ఇవన్నీ కూడా ఆ సాక్షిగా ఉన్న సత్యవర్ధన్ ఇరికించిన కేసులోనే కాకుండా వల్లభనేని వంశీ ఆ టీడీపీ కార్యాలయం ధ్వంసం కేసులో కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. అలా ధ్వంసం చేయడానికి వెనకాల ఎవరున్నారు, కొడాలి నాని ఉన్నారా లేదంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నారా, ఇవన్నీ కూడా పలు ప్రశ్నలు అయితే తలెత్తున్న పరిస్థితి. అయితే వల్లభనేని వంశీని కనుక కస్టడీకి తీసుకుంటే మరిన్ని విషయాలు బయటపడతాయి, ఈ కుట్ర వెనకాల ఎవరున్నారో కూడా బయటపడుతున్నట్టు కూడా పోలీసుల తరపున అయితే వాదన వినిపిస్తున్న నేపథ్యంలో వల్లభనేని వంశీకి బెయిల్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెజిస్ట్రేట్లో దొరుకుతుందా లేదంటే కనుక పోలీసులు కస్టడీ ఇస్తారా, ఇవన్నీ కూడా కేవలం 1-2 రోజుల్లో తేలే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీకి ఖచ్చితంగా బెయిల్ రాదు, ఖచ్చితంగా కస్టడీకి ఇస్తారు అంటూ కూడా సమాచారం అందుతోంది. ఈ క్రమంలో వల్లభనేని వంశీ అయితే చిక్కుల్లో పడ్డాడని చెప్పాలి. వల్లభనేని వంశీ కనుక కస్టడీలోకి తీసుకుంటే మరిన్ని పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన అనుచరులు, వల్లభనేనికి సంబంధించిన ప్రధాన అనుచరులు మోహన్ రంగా, అదేవిధంగా కోట్ల కూడా ఇప్పటికే పరారీలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఆ కేసులో మొత్తం 12 మంది కాగా 11 మంది అయితే ఇప్పటికే, 5గురు అయితే ఇప్పటికే రిమాండ్లో ఉన్నారు, 6గురు అయితే పరారీలో ఉన్న పరిస్థితి. ఇప్పటికే ప్రత్యేక బృందాలు పోలీసులు విడిపోయే వాళ్ళని వెతుకులాట్లో వేటలో పడుతున్న సంగతి అయితే తెలిసిందే. అయితే ఈ క్రమంలో వారికి సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ వారికి సంబంధించిన సెల్ ఫోన్ నెట్వర్క్లు కూడా ఇప్పుడే ఎక్కడ ఉన్నాయనేది పోలీసులు వెతికే వేటలో పడ్డారనేది చెప్పాలి. ఖచ్చితంగా మోహన్ రంగా కోట్ల కనుక దొరికితే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉందని అయితే పోలీసులు భావిస్తున్నారు. ఈ క్రమంలో వల్లభనేని వంశీని కనుక కస్టడీకి తీసుకుంటే ఈ కేసు అయితే పూర్తిగా చిక్కు విడిపోతుందంటూ కూడా పలువురు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో వల్లభనేని వంశీ తాను ఏ తప్పు చేయలేదు, తనపై అక్రమ కేసులు బనాయించారు అంటూ కూడా చెప్పిన నేపథ్యంలోనే 24 గంటలు తిరగకుండానే ఒక వీడియో అయితే బయటకు రావడం ప్రస్తుతం అయితే సంచలనంగా మారింది. అయితే వల్లభనేని వంశీకి ఎట్టి పరిస్థితుల్లోనూ బెయిల్ వచ్చే అవకాశం లేదంటూ కూడా పలు వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ క్రమంలో వల్లభనేని వంశీని బెయిల్ ఇస్తారా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెజిస్ట్రేటు, లేదంటే కనుక కస్టడీకి అప్పచెప్తారా, ఇవన్నీ తెలియాలంటే మరి కొద్ది రోజులైతే వెయిట్ చేయాలి.